పెద్దపల్లి జిల్లాలో అవినీతి తిమింగలాలు ACB వలకు చిక్కాయి. జిల్లాలోని కాల్వ శ్రీరాంపురం తహసీల్దార్ మరో ఇద్దరు సిబ్బంది లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ACB అధికారులు. భూమి రికార్డు రెగ్యులర్ చేయడానికి తహసీల్దార్ జాహిద్ పాషా, సిబ్బంది విష్ణు, అమజ్ ఓ బాధితుడు వద్ద నుంచి లంచం డిమాండ్ చేశారు. గతంలో 60,000 లంచం తీసుకున్న అక్రమార్కులకు మరో 10,000కు కక్కుర్తిపడి ఏసీబీకి దొరికిపోయారు. ACB దాడిలో ACB DSP Ramanamurthy, CI Krishnakumar పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లాలో అవినీతి తిమింగలాలు ACB వలకు చిక్కాయి. జిల్లాలోని కాల్వ శ్రీరాంపురం తహసీల్దార్ మరో ఇద్దరు సిబ్బంది లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ACB అధికారులు. భూమి రికార్డు రెగ్యులర్ చేయడానికి తహసీల్దార్ జాహీద్ పాషా, సిబ్బంది విష్ణు, అహ్మద్ ఓ బాధితుడి వద్ద నుంచి లంచం డిమాండ్ చేశారు. గతంలో 60,000 లంచం తీసుకున్న అక్రమార్కులు మరో 10,000కు కక్కుర్తిపడి ఏసీబీకి దొరికిపోయారు. ACB దాడిలో ACB DSP Ramanamurthy, CI Krishnakumar పాల్గొన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ భాస్కర్ అందిస్తారు. విజయ్ భాస్కర్,
అధికారులు లంచాలు అంటే ACB Raids ఎన్ని జరిగినప్పటికీ కూడా రెవెన్యూ శాఖలో నిత్యం మామూలు పర్వం కొనసాగుతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలోనే ఓ ల్యాండ్ సంబంధించి దాన్ని చేయడానికి దాదాపు 70,000 లంచం డిమాండ్ చేయగా విడతల వారీగా డబ్బులు చెల్లించారు. తిరిగి మరోసారి 10,000 లంచం డిమాండ్ చేయడంతో ఇటు కాలువ శ్రీరాంపూర్ తహసీల్దార్ కార్యాలయంలో 10,000 లంచం తీసుకుంటుండగా ఇటు బినామీ విఆర్ఏ విష్ణుతో పాటు తహసీల్దార్ డ్రైవర్ అంజద్, అదేవిధంగా తహసీల్దార్ జాహేద్ పాషాన్ కూడా రెడ్ హ్యాండెడ్ గా ACB అధికారులు పట్టుకున్నారు. ఇటు ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ కూడా రెవెన్యూ శాఖలో అందిన కాడికి దోచుకోవడం, ఇటు నిత్యం కూడా రైతులను వేధింపులకు గురి చేయడం పరిపాటిగా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఇటు ధరణిలో ఉన్నటువంటి లూప్ హోల్స్ ను క్యాచ్ చేసుకున్నటువంటి అధికారులు వాటిని ఇతరుల పేరు మీద వాటిని తిరిగి అక్రమం అంటే వేరే ఇతరుల పేర్ల పడ్డటువంటి వారిని తిరిగి వారి పేరు పైన చేయించుకోవడానికి మాత్రం డబ్బులు డిమాండ్ చేస్తున్నటువంటి తతంగం నిత్యం చూస్తూనే ఉన్నాము. దాన్ని గుడ్డు చప్పుడుగా చేసేందుకు డబ్బులు డిమాండ్ చేయడం, దాన్ని చెల్లించలేక రైతులు అప్పుల పాలవడం, ఇక చేసేది లేక వారు డబ్బులు చెల్లించలేకుండా, ఎందుకంటే వారి ల్యాండ్ను వారికి చేయడానికి కూడా డబ్బులు అడగడంతో విసుగు చెందినటువంటి ఓ రైతు ACB అధికారులను ఆశ్రయించాడు. తనకు జరిగినటువంటి అన్యాయాన్ని ఎటుపెట్టి, ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు దాదాపు 70,000 వరకు డిమాండ్ చేయడం, విడతల వారిగా డబ్బులు చెల్లించడం, తిరిగి మరోసారి 10,000 చేస్తే కానీ దాన్ని సక్రమం చేస్తామంటూ చెప్పకపోవడం, ఇంకా ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా అంతా కూడా రెవెన్యూ శాఖ పరిధిలో కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి అధికారులతోటే అవుతుందని చెప్పడం. ఎందుకంటే ఇంతకుముందు గ్రామ లెవెల్లో విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉంటుండే.
ఇప్పుడు ఆ వ్యవస్థ లేకపోవడంతో స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఐ అనుకున్నా, ఇటు తహసీల్దార్ అనుకున్నా, లేదంటే డిప్యూటీ తహసీల్దార్, వీరందరూ కూడా చేయాల్సినటువంటి పని తను గతంలో కూడా ఇటు కలెక్టర్ కార్యంలో కూడా అర్జీ పెట్టుకున్నప్పటికీ అది గ్రౌండ్ లెవెల్లో క్లియర్ కావాలని చెప్పడంతో తిరిగి చేసేది లేక అధికారులనే ఆశ్రయించాడు. కానీ అధికారులు డబ్బులు డిమాండ్ చేయడంతో ఏం చేయాలో పాలుపోక తన సన్నిహితుల వద్ద, తోటి రైతుల వద్ద చెప్పడంతో వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం ACB అధికారులను ఆశ్రయించాడు.
Okay,
10,000 డబ్బులు డిమాండ్ చేయడంతో డబ్బులను ఇస్తూ ACB అధికారులకు ఎంఆర్ఓ తహసీల్దార్ చిక్కడంతో ఇదంతా కూడా విషయం తేటతెల్లమైంది. ఇక గతంలో అంటే ఇటువంటి వేధింపులకు గురి చేయడం, డబ్బులు తీసుకోవడం, దీంతో తోటి రైతులకు కూడా ఎవరైనా అనుమానాలు ఉన్నా, ఎవరికైనా సందేహాలు ఉన్నా ACB అధికారులను ఆశ్రయించాలంటూ కూడా రైతు చెప్పడం నిజంగా పెద్దపల్లి జిల్లాలో హర్షణీయంగా చెప్పుకోవచ్చు.
thank you Vijayabhaskar.